హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్ర రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. అయితే ఏ తేదీలోపు తీసుకున్న రుణాలు మాఫీ చేస్తారనేది సీఎం రేవంత్ రెడ్డి అయితే ఈరోజు చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఎప్పటి నుంచి రైతు రుణమాఫీ చేయనున్నారు, అసలు ఎన్ని లక్షల వరకు చేస్తారనేది వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక రైతు రుణమాఫీకి ఈరోజు జరిగిన మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు రైతు రుణమాఫీకి సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కేబినెట్ అయితే ఆమోదం తెలియజేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదికి ముందు తీసుకున్న రుణాలను ఏకకాలంలో మాఫీ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. కాగా పంట రుణాల మాఫీకి మొత్తం నలభై వేల కోట్లు అవసరమైతేనే అంచనా వేశారు. సో ఎవరైతే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదికి ముందు తీసుకున్న రుణాలు ఉన్నాయో వాళ్ళందరి రుణాలు అయితే ఏకకాలంలో మాఫీ చేస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి అయితే ఈరోజు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో చెప్పడం అయితే జరిగింది.